నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు పిలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల తొంభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు ఐదు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల మూడు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల నూట అరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఐదు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్